Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నిజామాబాద్ స్పెషల్, ముఖ్యంగా మా ఇంటి స్పెషల్ పప్పుచారు. ఈ పప్పుచారు చేసిన రోజు మా ఇంట్లో వాళ్ళైతే అన్నంలో పోసుకొని తినరండి, జుర్రుకుంటూ తాగుతారు. అంత కమ్మగా ఉంటుంది.
నేను చెప్పుకోవడం కాదండి పప్పుచారు.
మా ఇంటి స్పెషల్ పప్పు. ఈ రెసిపీని యాజ్ it ఈస్గా మీరు ట్రై చేశాక మీరే అంటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మటి పప్పుచారును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పప్పుచారులో కొంచెం ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, మరీ ఎక్కువగా వేయకండి. తర్వాత ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకోండి. పచ్చిమిర్చి కారం ఉంటే తక్కువగా వేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపును వేసిన తర్వాత కొంచెం అంతా దీంట్లోకి రాతి పువ్వు వేసుకోవాలండి. ఇది వేయడం వలన టేస్ట్, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా పప్పుచారుకు స్పెషల్ టేస్ట్ రావడానికి ఈ కొంచెం రాతి పువ్వు, ఒక అర టీ స్పూన్ మెంతులను ఫ్రై చేయకుండా డైరెక్ట్గా గ్రైండ్ చేసి వేసుకోండి. మెయిన్గా దీనికి టేస్ట్ మెంతుల పొడి, కొంచెం అంతా రాతి పువ్వు వేయడం వల్లనే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వేసి ట్రై చేయండి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటోను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు ఆకులను ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. టమాటో ముక్కలు ఇలా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాతనే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుతో చేస్తున్నాను కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి నానబెట్టుకొని ఇలా లిక్విడ్గా చింతపండు రసాన్ని తీసుకున్నాను. చింతపండు రసము అప్రాక్సిమేట్లీ ఒక మూడు కప్పుల వరకు తీసుకుంటున్నాను. చూడండి, చింతపండు రసము పల్చగానే ఉండాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత దీంట్లోకి మరొక రెండు కప్పుల వరకు నీళ్లను యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింతపండు పులుసు వేసిన తర్వాత సుమారుగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు మనము పప్పును మెత్తగా రుద్ది పెట్టుకోవాలి. ముందుగానే నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును కడిగి మూడు కప్పుల నీళ్లు పోసుకొని ఐదారు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పును వీలైనంత మెత్తగా ఎక్కువసేపు రుద్దుకోండి. పప్పు ఎంత మెత్తగా రుద్దుకుంటే పప్పుచారు అంత చిక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా
దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేయండి. పచ్చిమిర్చి వేసినప్పటికి కూడా కారం పొడి అనేది ఇలా పులుసు మరిగేటప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఒక టీ స్పూన్ మాత్రమే వేయండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ టైంలోనే మనము పులుసులో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసి ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పులుసు ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగిన తర్వాత రుద్ది పెట్టుకున్న పప్పును వేసేసి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మరిగించాలి. చూడండి, పప్పుచారు కన్సిస్టెన్సీ ఇలా చాలా పలచగా ఉండాలి. మనము ఐదారు నిమిషాల పాటు మరిగిస్తాం కాబట్టి చాలా చిక్కగా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటేనే పప్పుచారు ఎప్పుడైనా బాగుంటుంది. అయితే ఇలా పప్పుచారు మరిగేటప్పుడు అది పొంగి బయటకు వస్తుంది కాబట్టి ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం అంత కొత్తిమీరని వేసేసి ఒక నిమిషం పాటు మరిగించండి. ఈ పప్పుచారు మరిగేటప్పుడు మీ ఇంట్లో కాదండి, మీ గల్లీ మొత్తం గుమగుమలాడుతుంది. ఎందుకంటే మనం ఇందులో కొంచెం రాతి పువ్వు వేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి పప్పుచారు ఎంత బాగుంటుందో. ఈసారి పప్పుచారు చేసినప్పుడు ఖచ్చితంగా మీరు తాలింపులో కొంచెం రాతి పువ్వు, కొంచెం డ్రై రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా మెంతులను మిక్సీ పట్టి ఒక అర టీ స్పూన్ మాత్రమే వేసి పప్పుచారు ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందని మీరే అంటారు. పప్పుచారు ఒక ఐదారు నిమిషాల తర్వాత మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేయండి. అంతేనండి. ఈ పప్పుచారు చేసిన రోజు మీ ఇంట్లో చూడండి పిల్లలైతే ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా అన్నం పెట్టమని అడుగుతారు, అంత కమ్మగా ఉంటుంది. అన్నంలో పోసుకొని తినడమే కాదు, జుర్రుకుంటూ తాగుతారు, అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మా నిజామాబాద్ స్పెషల్, మా ఇంటి స్పెషల్ పప్పుచారు ట్రై చేయండి. ఈ పప్పుచారు రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.